ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం గుంటూరు జిల్లా mangalagiriలో ఉన్న శ్రీ panakalaswami నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకుందాం. దేవాలయ ఎంట్రన్స్. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఎత్తైన గాలిగోపురం నిర్మించింది ఇదే. ఇక్కడ ఒక రథము, అభయశివుడు విగ్రహాలు ఉన్నాయి. ఈ కనిపించేదే మెట్ల దారి. మనం ఘాటు రోడ్డు గుండా వెళ్దాం ఫస్ట్, రిటర్న్ వచ్చేటప్పుడు మెట్ల దారి గుండా చూడొచ్చు. ఇదే పెద్ద గాలి గోపురం. ఇక్కడ రైతులు పూల మొక్కలు అమ్ముతా ఉన్నారు ఎంట్రన్స్లో. ఈరోజు ఉగ్ర నరసింహస్వామి జయంతి సందర్భంగా భక్తులు బాగా విపరీతంగా వచ్చినారు. 7వ తారీఖు నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ మే 10న లక్ష్మీనరసింహస్వామి జయంతి. అదిగో ఆ కళ్ళపడే కొండపైనే పానకాల నరసింహస్వామి. విష్ణుమూర్తి లోక కళ్యాణార్థం ధరించిన దశావతారంలో 4వ అవతారమే ఈ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. తన భక్తుడైన భక్త ప్రహ్లాదుడు తాను ఉన్నానని బలమైన విశ్వాసాన్ని లోకానికి కలుగజేయుటకే ఈ అవతారం ధరించారు. హఠాత్తుగా అనుకోకుండా ఎత్తిన అవతారమే ఈ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. ఎందుగలడు అందుగలడు ఎందెందెతుకున అందందేగలడు అని భక్త ప్రహ్లాదుడు చెప్పగా, అతని తండ్రి హిరణ్యకశిపుడు ఈ ధ్వజస్తంభంలో చూపించమనగా హిరణ్యకశిపుడు ఆ ధ్వజస్తంభాన్ని బద్దలు కొట్టగా ఉగ్రరూపుడైన ఉగ్ర నరసింహస్వామి ఆ ధ్వజస్తంభం నుంచి వచ్చి హిరణ్యకశిపుడిని సంహరించి ఆ తర్వాత కొండల్లో గుహలలో ఉగ్ర నరసింహస్వామి ఆవిర్భవించాడు. ఉగ్రరూపుడైన స్వామిని చల్లబరచడానికి భక్తులు పానకం సమర్పిస్తూ ఉంటారు. స్వామివారి నోట్లో చెంబుతో పానకం పోసిన సగమే లోపలికి వెళ్తుంది, బిందెలో పోసిన సగం లోపలికి వెళ్తుంది, మిగిలిన సగం పానకం భక్తులకు ఇస్తూ ఉంటారు. ఈ స్వామివారి నోట్లో పోసిన పానకం ఎక్కడికి పోతాయో ఇంకెవరికీ అర్థం కావట్లేదు. ఈ స్వామివారి విగ్రహ రూపంలో కనిపించరు. గుహ గోడకి గల బిలమే స్వామి ముఖాకృతిలో ఉంటుంది, నోరు తెరిచి. పూర్తి కొండ శిఖరాన గండాలయ స్వామి ఉంటారు. పూర్తి కొండపైకి వెళ్ళకపోయినా భక్తులు గండా దీపం మొక్కు ఇక్కడే తీర్చుకుంటూ ఉంటారు.
తమకు ఏ గండాలు రాకుండా, అంతరాయాలు కలగకుండా ఈ panakalaswami కొండపైన చిలక జోస్యాలు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఈ mangalagiri panakalaswami సాయంత్రం 4 వరకే ఉంటుంది. 4 తర్వాత గుడి తలుపులు తెరవబడవు. ఎందుకంటే ఆ సమయంలో అదృశ్య రూపంలో దేవతలు స్వామివారికి సేవలు అందిస్తూ ఉంటారు. వాళ్ళకి అంతరాయం కలగకుండా ఉండకూడదనే ఉద్దేశంతో ఆలయ తలుపులు తెరవబడవు. ఇక్కడ రథోత్సవం జరిగేటప్పుడు స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. పురాణాలలో కూడా ఈ దేవాలయం ప్రస్తావన ఉంది. ఈ దిగువన ఉన్న లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని పాండవులు ప్రతిష్ఠింపజేశారని నమ్ముతూ ఉంటారు అందరూ. ఇక్కడ ఉచిత దర్శనం, 100 రూపాయల దర్శనం, 2 దర్శనాలు ఉన్నవి. ఇక్కడ వివిధ రూపాల్లో ఉన్న స్వామివారి బొమ్మల అమ్మకం జరుగుతూ ఉన్నది. కనిపించేది ఘాట్ రోడ్డు, mangalagiri నగరం. స్వామివారి గర్భగుడి వద్దకు వచ్చాం. ఇదే స్వామివారు, స్వామి నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి నోట్లో పానకాలు పోస్తూ ఉంటారు. సగం లోపలికి వెళ్తాయి, సగం ఉంటాయి. మిగిలిన బిందులో ఉన్న సగం భక్తులకి ఇస్తూ ఉంటారు. దేవాలయ ఎగువ బాగా ఆంజనేయ స్వామి ఉంటుంది. వాటికి అందరు నాణ్యాలు అంటిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక గుహ విగ్రహాలు ఉన్నాయి. ఈ గుహ ద్వారా ఉండవల్లి గృహాలకు కూడా వెళ్ళొచ్చు అంట. ఇక్కడ పద్మనాభ స్వామి విగ్రహం ఒకటి ఉంది, గుహలో పవలించి ఉన్నారు.
ఈ గుహలో లోపల గబ్బిలాలు ఉన్నాయి చూడండి, ఎగురుతున్నాయి నెత్తిపై నుంచి. ఇక్కడ ఒక చిన్న గుహ ఉంది. ఈ గుహ లోపల చిన్న వెంకటేశ్వర స్వామి ఉన్నారు, మోరున్నారు. ఈ కొండ గుహలోనే చెక్కబడి ఉంది, స్వయంభూలాగా ఉంది చూస్తుంటే. ఇక్కడ గుహలో శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ గుహ రెండు అంతస్తుల మండపం ఉన్నాయి. గండా దీపం ముక్కులు వెలిగిస్తా ఉన్నారు ధ్వజస్తంభం కాడ. ఆలయం ఎదుర గరుత్మంతుడు విగ్రహం.
తీసుకుంటానా?
ఇందాక మనం ఘాట్ రోడ్డు గుండా వచ్చాం, ఇప్పుడు మెట్ల మార్గం గుండా దిగుదాం. సుమారు 400 లోపే ఉంటాయి ఈ మెట్లు. ఘాట్ రోడ్డు కంటే ఈ మెట్ల మార్గం గుండానే తొందరగా దిగొచ్చు, తొందరగా ఎక్కొచ్చు. ఈ మెట్ల దారిలో ఒక రామాలయం ఉంది. దారిలో శ్రీకృష్ణ దేవాలయం.
శ్రీ చక్రరహిత అభయ దుర్గాదేవి ఆలయం ఒకటి ఉంది ఇక్కడ.
పీకండి పీకండి, అడగాలి మీరు.
ఇక్కడ మెట్ల మార్గంలో ఒకళ్ళు చిలక జోస్యం చెబుతూ ఉన్నారు. ఈ చిలక నేను చేత్తో పట్టుకున్నాను, బాగా గరిచింది. కొత్త వాళ్ళు అయ్యేసరికి అలవాటు లేక అందుకని కొద్దిగా బయటికి రావడానికి కూడా భయపడుతుంది. ఈ చిలక జోస్యం కాడికి ఎవరు రావట్లేదంటే ఇక్కడ బొమ్మ అంటించాము ఆకులతో. ఈ బొమ్మను చూసి అతనికి చిలక జోస్యం కాడికి వస్తారని. మొత్తం మెట్లు కంప్లీట్ అయినాయి. 380 మెట్లు వచ్చినాయి ఇక్కడ మొత్తం. ఇక్కడ బోర్డు మీద రాసి ఉంది. ఈ రైట్ సైడ్ వచ్చేసరికి ఘాట్ రోడ్ కూడా కనపడతా ఉంటుంది. ఈ రైట్ సైడ్ చూస్తుంటే ఇదే ఘాట్ రోడ్డుకు దారి, ఇది మెట్ల దారి. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామిని మనం దర్శించాము. దిగువన ఉన్న గాలిగోపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం తలుపులు వేస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో ఈ దిగువన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా మీకు చూపించగలను. ఈ వీడియో చూసిన వారికి 2025 మే 10న నరసింహస్వామి జయంతి సందర్భంగా మీరు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించినట్లే. ఆ దూరంగా కనిపించేదే గండాలయ స్వామి శిఖరం పైన.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సహకరించండి, ప్రోత్సహించండి. Thank you friends.